గత కొన్ని ఏళ్లుగా బద్వేల్ కేంద్రంగా నకిలీ పట్టాలు తయారు చేసే ముఠాను ఎట్టకేలకు అరెస్టు చేశారు బద్వేల్ పోలీసులు. ఈ సందర్భంగా నిర్వహించిన పాత్రికేయుల సమావేశంలో డీఎస్పీ రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ గోపవరం తహసీల్దార్ త్రిభువన్ రెడ్డి ఫిర్యాదు మేరకు కేసు విచారణలో ఇప్పటికి 10 మందిని అరెస్టు చేయడం జరిగిందని, వారి వద్ద నుండి నకిలీ పట్టాలు, రెవెన్యూ అధికారులకు సంబంధించిన సీళ్లను, పాసుబుక్కులను స్వాధీనం చేసుకున్నామని, నిందితులను కోర్టుకు హాజరుపరుస్తున్నట్లు తెలిపారు. పరారులో మరికొందరు నిందితులు ఉన్నారని తెలిపారు. ఈ కేసు పురోగతిలో పాల్గొన్న పోలీసులను ఆయన అభినందించారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ అర్బన్, రూరల్ సిఐలు రాజగోపాల్, నాగభూషణంలు, ఎస్ఐలు సత్యనారాయణ, శ్రీకాంత్, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మనకు బద్వేలు నియోజకవర్గంలో కానీ బద్వేలు టౌన్లో కానీ మనకు ఇంకా చాలా వరకు కూడా మనకు అందుతున్నటువంటి వార్తల ప్రకారము ఈ డికేటీ ల్యాండ్స్ ఏవైతే కనుక పాతగా ఇచ్చుంటారో వాటికి సంబంధించిన వాటిని నకిలీకి తయారు చేసి దాన్ని ఒరిజినల్ గా చలామణి చేస్తూ చాలా వరకు మనకు లా అండ్ ఆర్డర్ ఇష్యూ కానీ లేకపోతే కనుక కొంతమంది వ్యక్తులకు ఆర్థికంగాను నష్టం జరిగే రకంగా కొంత ఒక ముఠా వర్క్ చేస్తుంది అన్నటువంటి విషయము మన నోటీస్కి వచ్చింది. అందులో భాగంగానే ఈ రమణమ్మ అనే ఒక ఆమెకు తన స్థలాన్ని వేరే వాళ్ళు నకిలీ చేసి అమ్మినారు అన్నటువంటి విషయము తహసీల్దారు రూరల్ టౌన్ వాళ్ళకి ఇస్తే కనుక వాళ్ళు వెరిఫై చేసి దీనికి సంబంధించినటువంటిది ఏదైతే ఉన్నదో ఇది వాళ్ళకి ఇచ్చినటువంటిది ఏదే నకిలీ ఇళ్ల స్థలము అన్నటువంటిది తెలిపినారు. దాని మీద వాళ్ళు కేసు రిజిస్టర్ చేసి అందులో ముద్దాయిలైనటువంటిది దాసరి రత్నమ్మ, పొట్టి ప్రసాద్, పొట్టి జైపాల్ అన్నటువంటి వాళ్ళను అరెస్ట్ నిన్న మధ్యాహ్నం 2 గంటలప్పుడు మన బద్వేలు టౌన్ సిఐ గారు, తర్వాత వాళ్ళ స్టాఫ్ ఎస్ఐలు అరెస్ట్ చేయడం జరిగింది. సో వాళ్ళను విచారిస్తే గనుక ఈ నకిలీ పట్టాలు ఎక్కడి నుంచి వచ్చింది ఏమని విచారిస్తే గనుక దీనికి సంబంధించి రామాందుల ఓబులేసు అలియాస్ కుమార్ అని చెప్పేసి ఇతను వచ్చేసి విఆర్ఓ. ఈయన పట్టా పాస్బుక్లు కానీ తయారు చేయడము, దాని సంతకాలు చేయడము, దానికి సంబంధించిన సీల్స్ వేసేయడము ఇవన్నీ చేస్తారు. దీనికి సంబంధించినటువంటిది ఇతనికి సహకరించే వాళ్ళు పిల్లి భాస్కర్, తర్వాత మన్యం బాబురావు, బత్తిన శంకర్రావు, బత్తిన రవిశంకరు, కాడి చిన్న సుబ్బయ్య వీళ్ళందరూ కూడా ఇతనికి సహకరించి అంటే రెవెన్యూలో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి కొంచెం రికార్డ్స్ ను కూడా కొద్దిగా మార్పులు చేయడము ఇవన్నీ చేసి వీళ్ళు ముఠాగా ఏర్పడి వీళ్ళని చేసి చేయడం జరిగింది. ఇవన్నీ కూడా వీళ్ళను అరెస్ట్ చేసి విచారించినప్పుడు ఎక్కడ తయారు చేస్తున్నారని చెప్పేసి అంటే ఈ షేక్ బాబ్జాన్ అని చెప్పేసి కడప బాబు ప్రింటర్స్ ఇతను తయారు చేసి వీళ్ళకి ఇస్తున్నాడు. గత 2.5 సంవత్సరాల నుంచి ఏవి సీల్స్ కానీ లేకపోతే కనుక ప్రింటింగ్ కావాల్సినటువంటి పట్టాదారు పాస్బుక్లు కానీ, తర్వాత నివేశ పత్రాలు కానీ, లేకుంటే హౌస్ పట్టాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళ ప్రింటింగ్ ప్రెస్ లో ప్రింట్ చేసేవారు. మరి తర్వాత అతనికి స్టాంపుది కూడా ఉంది, స్టాంపులు కూడా ప్రిపేర్ చేశారు. జనరల్ గా స్టాంపులు తయారు చేయాలంటే ఎవరిదైనా కానీ సరే కన్సర్న్ ఆఫీసర్స్ యొక్క సిగ్నేచర్ పెట్టి ఆథరైజేషన్ లెటర్ ఇవ్వాలి తయారు చేయాలంటే. మనము వాళ్ళు అతన్ని అరెస్ట్ చేసి అది ఇక్కడ సీజ్ చేసినప్పుడు అతని దగ్గర ఎలాంటి రకమైనటువంటి ఆథరైజేషన్ లెటర్ లేకపోవడం కాకుండా అతని దగ్గర ఇంకా కొన్ని ప్రిపేర్ చేసినటువంటి సీల్స్ కూడా కొన్ని అతని దగ్గర దొరకడం అయింది. దానికి ఉపయోగించినటువంటి ప్రింటర్ ను, తర్వాత రబ్బర్ స్టాంపులు తయారు చేసిన మిషన్ ను కూడా మనం ఇందులో సీజ్ చేయడం జరిగింది. సో వీళ్ళకు సంబంధించి ఇంకా కొంతమంది విఆర్ఏలు కూడా వీళ్ళకి సహకారం చేస్తున్నట్లుగా మనకు నోటీస్ వీళ్ళ ఇంట్రాగేషన్ చేసినప్పుడు వచ్చింది. వాళ్ళని కూడా త్వరలో అరెస్ట్ చేస్తాము. సో అందరూ కూడా కలిసికట్టుగా ఒక ముఠాగా ఏర్పడి ఆర్గనైజ్డ్ గా ఏవైతే కనుక నకిలీ పట్టాదారుల పట్టా పాస్బుక్లు కానీ, నివేశ పత్రాలు కానీ, తర్వాత భూమి పట్టా పాస్బుక్లు కానీ ఇవన్నీ తయారు చేసి మొత్తం మనకు దాదాపు 8 మండలాలకు సంబంధించినటువంటి సీల్స్ మనం సీజ్ చేయడం జరిగింది. సో మాకు ఇక్కడి వరకు చేసి వాళ్ళు వీటిని చలామణి చేస్తున్నారు. మేము ఇక్కడ మీ సందర్భంగా అందరికీ ప్రజలకు కూడా తెలియజేస్తున్నాం ఏమంటే ఇంకా ఎవరికైనా కానీ సరే ఈ రకంగా మోసపోయి కానీ లేకుంటే పట్టాదారులు డబుల్ వచ్చినాయి, ఒకే నంబర్ పైన కానీ ఒకటే రకంగా వచ్చినాయంటే ఇంకా ఖచ్చితంగా దాంట్లో కొన్ని నకిలీ ఉంటాయి. కాబట్టి ఎవరైనా మీ దృష్టికి కానీ మీరు మేము మోసపోయినామని చెప్పి వచ్చినారంటే కనుక ఖచ్చితంగా మరి ఎవరెవరు వచ్చినారు ఏమని చెప్పేసి ఈ కేసులో చేసిన విధంగానే చేసి వాళ్ళకు న్యాయం జరిగే రకంగా చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు వరకు మనము 10 మందిని ఈ కేసులో మనం అరెస్ట్ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా ఈ రోజు కోర్టుకు పంపిస్తున్నాము. ఇంకా మిగిలినటువంటిది ఏమైనా సమాచారం వచ్చేదాని ప్రకారంగా ఇంకా కొంతమంది కూడా అరెస్ట్ చేసేదానికి కూడా మనకు అవకాశం ఉంటది. కాబట్టి మనం ప్రజలకు తెలియజేస్తున్నాం ఏమంటే ఈ రకంగా మన బద్వేల్ టౌన్ లో ముఠాగా ఏర్పడి ఫేక్ పట్టాల బుక్లు, ఫేక్ సీల్స్ తో తయారు చేసేసి ఏర్పడి ప్రజలను మోసం చేసి వాళ్ళని ఆర్థికంగాను అట్లాగనే గవర్నమెంట్ ను వాళ్ళు మోసం చేసి నష్టం జరుగుతున్నటువంటి వీళ్ళ మీద మేము కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటున్నాం. Thank you.
ఎంతమంది మీద కేసు నమోదైంది సార్?
అదే వీళ్ళని బట్టి ఇంకా పోతాయి, ఎవరున్నా కానీ వీళ్ళకి ఎవరెవరి దగ్గర ఉన్నాయి. అందుకే చెప్తున్నా ప్రజలకు ఎవరైనా ఇట్లా ఇచ్చుండారో వాళ్ళని కూడా తెచ్చిస్తే కనుక ఎవరు మోసపోయినారు అన్నటువంటి దానికి మనం ఇంకా వెరిఫై చేసుకోవచ్చు. ఇప్పుడు
ఇప్పుడు ఎంతమంది మీద కేసు నమోదైంది సార్?
వీళ్ళు కాకుండా మొత్తం 13 మంది మీద కేసు అయ్యింది ఇప్పటి వరకు. ఇప్పుడు మనం 10 మందిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇంకా ఈ రోజు కానీ రేపటికి కానీ ఇంకొక ముగ్గురు కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
సార్, దీనికి హెడ్
దీంట్లో వాళ్ళు ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు ఉన్నారు. ఇంతకుముందు రామాంజుల ఓబులేసు అని చెప్పేసి ఓబులేసు, తర్వాత పిల్లి భాస్కరు, మన్యం బాబురావు, బత్తిన శంకర్ అన్నటువంటి వాళ్ళు వీళ్ళు పాత కేసులో ఉన్నటువంటి వీళ్ళు కూడా మళ్ళీ కంటిన్యూషన్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు మనకు ఎక్కువగా దొరకడం అన్నటువంటిది ఏమైందంటే కనుక మనకు మా భాస్కర్ ఇతను ఏదైతే ఉన్నాడో భాస్కర్ దగ్గరను, తర్వాత రామాంజుల ఓబులేసు దగ్గర మనకు ఈ సీల్స్ ఇవన్నీ కూడా ఆల్ మొత్తం 8 మండలాలకు సంబంధించినటువంటి సీల్స్ మనకు సీజ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా రెవెన్యూ కార్యాలయాల సీల్స్ వచ్చేసి 16 ఉన్నాయి మాకు వీళ్ళు సీజ్ చేయడము. అట్లనే వ్యవసాయ 46, సారీ 46. అదే వ్యవసాయ పత్రాలు ఉంటాయి కదా, అవి వచ్చేసి 96. ఇంటి స్థలంలో డీకేటీ పట్టాలు వచ్చేసి 280, అనుబంధ పత్రాలు వచ్చేసి 28, పట్టాదారు పాస్బుక్లు వచ్చేసి 70, పొసెషన్ సర్టిఫికేట్ వచ్చేసి 35. అంటే వ్యవసాయ భూమి అప్పగింత పట్టాలు అంటే ఇవి ఖాళీ, ఇవి వాళ్ళ దగ్గర 22 ఉన్నాయి. సో వీళ్ళ ప్రింటర్స్, తర్వాత రబ్బర్ స్టాంప్ తయారీ మిషన్ వీళ్ళ దగ్గర నుంచి మనము సీజ్ చేయడం జరిగింది.
ఎక్కువ ఏ మండలాలు ఉన్నాయి సార్?
ఎక్కువగా వచ్చేసి బద్వేలు, పోరుమామిళ్ళ, మన గోపవరము అవి ఉన్నాయి ఎక్కువ.
రెవెన్యూ అధికారులు
రెవెన్యూ వాళ్ళే ఉన్నారు ఇందులో. ఇప్పుడు రామాంజులు ఓబులేషన్ అతను వచ్చేసి విఆర్ఓ, ఇంకొక ఇద్దరు విఆర్ఏలు కూడా ఉన్నారు.
సార్, దీనిలో ఏమైనా మహిళలు ఉన్నారు సార్?
ఫస్ట్ దాసరి రత్నమ్మ దగ్గర నుంచి మనకు మొదలైనటువంటి ఈమెది వేరే వాళ్ళకు పట్టా పాస్బుక్ అంటే తను నేను కొనుక్కున్నాను అని చెప్పేసి ఇవ్వడము, దాని మీద అవతల వాళ్ళకి తెలిసి ఇది మాది అని చెప్పేసి పోవడము, ఇది తహసీల్దార్ కంప్లైంట్ ఇస్తే ఇది ఫేక్ అని తెలియడము, దాని మీద కేసు రిజిస్టర్ చేయడము, అక్కడ నుంచి ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం.
సార్, ఇప్పుడు మీరు 13 మందిపై కేసు నమోదు చేశారు, 10 మంది మీ అదుపులో ఉన్నారు.
10 మంది ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది. అరెస్ట్ చేసి 10 మంది, 10 మంది ఒకరు
మైనర్ ఉంది సార్? మైనర్ ఉన్నారు సార్ దీనిలో?
లేడీ.